Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ హ్యుండై మరో కొత్త కారును భారత్ మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. వినియోగదారులను ఆకర్షించేందుకు ఈ కారులో ఎన్నో ఫీచర్స్ ఉన్నాయి. Hyundai motor India limited company తన కొత్త model compact hatchback Venue face lift కారును విడుదల చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫోర్ ఎస్యూవీ సెగ్మెంట్లో మార్కెట్లోకి ఎంటర్ అయిన వెన్యూ ఫేస్ లిఫ్ట్ కారు ధర ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల నుంచి అందుబాటులో ఉంది. మూడు పవర్ ట్రైన్ ఆప్షన్లలో ఈ కారు అందుబాటులోకి వస్తోంది. మారుతి సుజుకి బ్రెజా, టాటా మోటార్స్ నెక్సాన్, కియా సోనెట్ తదితర మోడల్ కార్లతో Hyundai Venue face lift car తలపడనుంది. One point two litre petrol trim model car ధర ఏడు పాయింట్ ఐదు మూడు లక్షల నుంచి మొదలవుతోంది. వన్ లీటర్ పెట్రోల్ ఇంజిన్ సామర్థ్యం గల Venue face lift Venue diesel variant తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలకు అందుబాటులోకి రానుంది. Hyundai Motors India Limited M D M D cum C E O Yun Soo Kim Venue face లిఫ్ట్ను launch చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కస్టమర్ల ఆకాంక్షలకు అనుగుణంగా దీన్ని అభివృద్ధి చేశామని, బ్రాండ్ వారసత్వాన్ని కొనసాగిస్తూ కస్టమర్లను ఉద్వేగానికి గురి చేస్తోందని ఆయన వెల్లడించారు. వెర్షన్ కారులో పదకొండు సెగ్మెంట్స్ ఫీచర్లు, డిజైన్లు, ఇతర మార్పులు నలభైకి పైగా కొత్త మోడల్లో ఉన్నాయని యున్సు పేర్కొన్నారు. ఇంటి లోపల నుంచే వెన్యూ ఫేస్ లిఫ్ట్ కారుపై కంట్రోల్ కలిగి ఉండేలా అరవైకి పైగా కనెక్టెడ్ ఫీచర్లు జత కలిశాయని హ్యుందాయ్ ఓ ప్రకటనలో వివరించింది. Home to car, Alexa, Google voice assist వంటి కంట్రోల్ వంటి ఫీచర్లు ఉన్నాయి. హోమ్ టు కార్ వల్ల కారు స్టేటస్ తెలుసుకోవచ్చు. Remote climate control, remote road lock unlock, remote vehicle status తదితర ఫీచర్లు కూడా ఉన్నట్లు యున్సు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.